కలర్ బాగుంది.
పర్పుల్ ఇప్పుడు ఎట్టగా చూడాలి నేను కొంప తీసి ఇప్పుడు వీడియో అయిపోయింది దాకా.
ఇది మరి కాసేపు ఆరాలిగా.
ఇడ్లీ లాగా లేవండి, నా కిడ్నీ లాగుండే. లైట్లు ఆపేయండి అమ్మ, ఇంట్లో అమ్మ వస్తుంది. అమ్మ వెళ్తే సరిపోయిద్ది ఇంకా.
హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi Jeevitham. నేను మీ ఝాన్సీని. పనికి వెళ్ళిపోవటం వల్ల హడావిడిగా అయితే వీడియోలు అయితే నేను తీయట్లేదండి. అదీగాక సెల్ఫీ స్టిక్ది కింద ఇట్లా నుంచో పెడతారు కదా, అదైతే ఇరిగిపోయింది అనమాట. అందువల్ల అయితే ఫోన్ తీసుకెళ్తున్నాను కానీ వీడియో అయితే తీయట్లేదు అనమాట. ఈరోజు అయితే నేను పనికి అయితే వెళ్ళలేదండి, ఇంటి దగ్గరే ఉన్నాను. ఇంటి దగ్గర ఎందుకున్నానంటే పని లేదని చెప్పని అనుకుని లేవలేదనమాట. లేచేసరికి ఖచ్చితంగా 7 అయిపోయిందో, 7 దాటిందో మొత్తానికి. తీరా ఫోన్ చేసి కనుక్కుంటే పని అయితే ఉందని చెప్పానని అన్నారు. ఇక అప్పుడు హడావిడిగా అయితే లేచి రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాను. వెళ్ళిపోతుంటే అనిల్ అయితే మాత్రం పనికి వచ్చి అనిల్ అయితే మాత్రం పనికి వెళ్ళొద్దని చెప్పి అన్నాడు. అంటే నేను టిఫిన్ చేయలేదు, పిల్లలకి జల్లేసానులేని ఏం అనలేదు. కాకపోతే ఈ హడావిడిగా నేను వెళ్ళిపోతానని చెప్పానని పిల్లల కోసం నేను ముందుగా ఏం చేశానంటే మొన్న ఆదివారం ఇడ్లీ పిండి అట్లు పిండి మాత్రం 2 డబ్బాలకైతే చేసి పెట్టానండి. ఇది అట్లు పిండి, ఇది ఇంకా దీన్ని కదిపించలేదు. ఆ ఇడ్లీ పిండి అక్కడ తీసి పెట్టాను, ఇడ్లీ చేసి పెడదామని. ఇంకా ఇడ్లీ అంటున్నావు ఏం వండలేదా అని చెప్పానని మీరు అనుకుంటారేమో. ఏం వండలేదండి. కాకపోతే నిన్న కర్లపాలెం నుంచి అయితే వత్త అనిల్ నన్ను పని దగ్గర నుంచి ఎక్కించుకొచ్చాడు. అంటే అనిల్ కారుకి వెళ్ళి వత్త వత్త నన్ను ఎక్కించుకొచ్చాడు అనమాట. ఇద్దరం సెంటర్ నుంచి వత్త పిల్లలకి తినే అయితే తీసుకొచ్చాము. ఇక అరటికాయలు తినేయి, నాకు చేలో ఇచ్చిన పప్పులు ఇవన్నీ పోగేసుకుని అయితే పిల్లలు తిని స్కూల్కి తీసుకెళ్ళారు. అలాగే ఇంటర్వెల్ కొడతారు కదండి, అప్పుడైతే వస్తారు. ఈ లోపు ఈ చేసి పెట్టిన ఇడ్లీ పిండి ఏదైతే ఉందో ఇందులోకి నిన్న కూరగాయలు తెచ్చామండి. అందులో క్యారెట్ బీట్రూట్ కూడా తెచ్చామన్నమాట. ఇప్పుడు అనిల్ అంటున్నాడు బీట్రూట్తో ఇడ్లీ వండుదామని చెప్పానని అయితే అంటున్నాడు అనమాట. ఇప్పుడు ఈ బీట్రూట్లు తీసి పిల్లలు వచ్చేసరికి ఇడ్లీ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. కూరగాయల రేట్లు మాత్రం మండిచ్చేసేస్తున్నారండి. క్యారెట్ ఇడ్లీ తిన్నాగా నిజంగానే బీట్రూట్ ఇడ్లీ తినలే. ఇది ఎక్కువ వేసిన కలర్ వచ్చేసి ఒక దుంప సరిపోయింది దానిలో. ఇలా చిన్నది తీసుకుందాం ఒకటి.
ఇది ఇవ్వండి, ఈ ఎండాకాలం కదా జ్యూస్ అన్న చేద్దామని చెప్పి క్యారెట్ 1 కేజీ, బీట్రూట్ 1 కేజీ తీసుకొచ్చా నిన్న.
నాకు చూసి నేను పనికి వెళ్ళిపోయి కర్రీల్లో ఉన్నాను అని అంటున్నారు అందరూ, నవ్వుతున్నారు నా మొహం చూసి.
తొక్క తీదండి. ఏం లేదు, తొక్క తీసి ఒక 4-5 ముక్కలు చేయి.
తేలరా అది లేదు, మామూలు కోసి ముక్కలు కోసి మిక్సీ గిన్నెలైనా.
దేంతో దాని అంతే. ఈ తోటకూర సంగతి ఏంది?
తోటకూర రాత్రి కోసి పెట్టుకున్నానండి, పని ఉంది కదా అంటే అని చెప్పానని. చర్చికి వెళ్ళి వచ్చేసరికి పని ఉండిద్దో లేదని కన్ఫామ్ అవ్వలేదు. మీకు ఇంకో విషయం చెప్పలా, ఈలోపు మా ఇంటి పక్కన ఒక చెల్లెలు అయితే వచ్చిందనమాట. ఇక అప్పుడు హడావిడిగా ఏం వండలేదు కదా నేను. పిల్ల అయితే అన్నం అయితే పొయ్యి మీద వండింది. అమ్మాయి వచ్చేసరికి అమ్మ కొంచెం పచ్చడి ఏమైనా ఉంటే ఎయ్యరా అని చెప్పి అన్నాను.
అంటే ఇది పెట్టుకుని పనికి వెళ్ళిపోదామని చూసావు నువ్వు?
ఇది పెట్టుకుని నేను వెళ్ళిపోతాను, అన్నీలో ఉన్నాడు కదా వాళ్ళు టిఫిన్ వేసుకుని తింటారని చెప్పి అనుకున్నాను. పిల్ల మాత్రం
నేను కారుకి వెళ్ళాలి, టైం అవుతుంది నాకు.
అమ్మాయి అన్నం పెట్టరా అని చెప్పి అంటే ఆ పిల్ల బాక్స్ నిండా పెట్టి పంపించేసేసింది అసలు నిజంగా.
ఈ ఫాస్ట్గా నాకు టైం సరిపోదు మళ్ళీ. 4-5 ముక్కలు పోయి చాలు వరకు.
నేను పనికి వెళ్ళిపోయి నల్లగా అయిపోతున్నానని ఎర్రగా వస్తానని బీట్రూట్ తెచ్చి ఇడ్లీ వేస్తున్నావు కదా ఇవాళ.
అందుకే అడుగుండ అవుతున్నాడు వెనకమాలాడు.
ఎవరు నువ్వేవా? నిజం కదా? నిజంలే.
కొంచెం కిడ్నీలు బాగాలేదు కదా, మంచి ఆహారం తిందామని తెచ్చా. బాగా నలిగింది మెత్తగా. తిప్పు
దానికి ఇంకో గిన్నె పెడతా.
స్పూన్ పెట్టి సరిపోయింది. ఏ పిండి ఇంకా
కలర్ బాగుంది.
పర్పులో ఇది కొంచెం పిండి ఇంకా ఇది దాచిపెట్టు రేపటికి. రోజండి త్రివర్ణ పతాకం వేద్దామని డిసైడ్ అయ్యా. ఇడ్లీలో కలర్స్. ఆ బీట్రూట్ వేసిన మిక్సీ జార్ కడుక్కురామంటే చూడండి ఏం చేస్తుంది.
అందులో నల్లగా వచ్చేసాను పనికి వెళ్తే కలర్ వస్తుందా?
బీట్రూట్ అంటే మొఖానికి రాసుకుంటే తెల్లగా వస్తారంట, నాకు తెలియదు మరి.
ఎర్రగా ఉంది కదా. నల్లకాయ ఉన్నట్టున్నాను నేను.
ఇది అయిపోయింది. ఇది మెడకి ఇదంతా రాసుకుని చీర పాడైపోయింది.
ఇప్పుడు ఎట్టగా చూడాలి ఇంక కొంప తీసి ఇప్పుడు వీడియో అయిపోయిన తర్వాత.
ఇది మరి కాసేపు ఆరాలిగా, కూసేపు ఎండిపోతే వీడి అయిపోయేటప్పుడు కడుపు జీవితం ఎర్రగొచ్చేస్తే మాత్రం బీట్రూట్లు ఎట్టుక
అబ్బా ఎర్రగా వస్తావు. ఇప్పుడే ఆల్రెడీ ఎర్రగా ఉంది, చూసుకో కావాలంటే.
ఇట్ట కాదు.
గ్రీన్ కోసం తోటకూర, కాషాయం కోసం క్యారెట్, వైట్ కోసం వైట్, ఇది రక్తం కోసం.
ఇది ఇది రక్తం, ఈ రక్తందా
వైట్ ఉంది, కాషాయం ఉంది, గ్రీన్. గ్రీన్ కూడా రెడీ అయిపోయింది.
కలర్ బాగుంది అసలుకి. దీన్ని ఇంకా బాగా కనపడింది గ్రీన్.
ఇదిగోండి మనకు త్రివర్ణ పతాకానికి అయితే వచ్చేసినాయి అనమాట 3 కలర్స్. స్టార్ట్ చేయమ్మ. ఇంకా కింద 2 ప్లేట్లు వేసి బీట్రూట్, పైన 2 ప్లేట్లు రంగులి.
సరేనండి.
నీళ్ళు వేయాలి కొంచెం గట్టిగా ఉండిద్ది. ఆగు, గ్రీన్ వేయి.
క్యారెట్ కదా చిక్క గ్రీన్
ఇది బాగా జోరు ఉన్నట్టుంది, చూస్తానికి వచ్చేసింది చూడండి. సేమ్ అట్లానే నాకు గ్రీనే డౌట్ కొడుతుంది వచ్చిద్దా రాదా అని.
వచ్చిద్ది వచ్చిద్ది.
ఇందులోకి చట్నీ అయితే నిన్న వీళ్ళు టిఫిన్ వేసుకున్నారు కదండి, అనిల్ చేసాడు చట్నీ, కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టాడు. ఇక ఆ చట్నీ అయితే సరిపోయింది అనమాట, తీసుకొస్తానండి.
తాలింపి
నువ్వు నిన్న వేయలేదా?
చట్నీ ఉప్పు కూడా ఇలా.
ఉప్పు అయిపోతే మంచిది. కరివేపాకు లేదండి.
కొత్తిమీర ఉందిగండి, తెచ్చి. ఎందుకు ఖాళీగా ఉంటుంది కానీ కానీ
మళ్ళీ 9:30 అయిందండి పాటికి తినేసేసుకొచ్చున్నాము.
ఇంకా అరగంటలో పిల్లలు వస్తారు. 10 గంటలకేనా ఇంటర్వెల్? చూడపోయి ఉడికినాయేమో.
ఆరు పడుతుంది, ఉడకుతుంది
ఉడికినాయా?
ఉడకుతుంది, అయిపోతుంది.
వన్ గ్రీన్ తోటకూర రాలేదండి. రాలా రాలా రాలా.
అది బాగా జోరైంది. క్యారెట్లు ఇంకా నీళ్ళు పోయమన్నా. క్యారెట్ మిక్సీ పట్టించావు కదా మొత్తం కలిపి, వచ్చేసింది కలర్.
ఏం తెరవండి ఈ ఇడ్లీ లాగా లేవండి, నా కిడ్నీ లాగుండే.
ఇదిగోండి ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. పిల్లలకు కూడా ఫోన్ చేసాడు అనిల్ మాస్టర్కి, అంటే మాకు 10ంటికి అని చెప్పారు, 10:30 గంట 10 అయింది ఇంకా రాలేదేందని చెప్పని చూసి, అంటే మీరు తిట్టుకుంటారేమో నిజంగా అండి. పిల్లలకి తినే చాలా అంటే చాలా పప్పులు ఉన్నాయి, పప్పులు తీసుకుని తిని వెళ్ళారనమాట. మళ్ళీ ఏమనుకోమాకండి. పిల్లలు అయితే వస్తున్నారు, వాళ్ళు వచ్చేలోపు ఎవరి ప్లేట్లో వాళ్ళకి టిఫిన్ అయితే పెట్టేసేస్తాను.
ఒక్క ముక్క వదిలిపెట్టినా ఊరుకో దేవుడిని.
మిరగాయ తినరు ఎవరు.
అంటే క్యారెట్ అను ఇది కొంచెం తినరామని చెప్పి వాళ్ళకైతే వేయలేదండి.
అవునండి, అచ్చం క్యారెట్ ఇడ్లీ అయితే తినేవాళ్ళు. మేము కూడా తినేసేసి ప్లేట్లో 100 రోజులు పనికి వెళ్ళిన వచ్చేస్తున్నారు.
హే బాగుంది. ఈ సంవత్సరం 100 రోజులు పనికి వెళ్ళదండి.
బాగుందా? 3 వారాల 4 వారం.
మా టీం వచ్చేస్తున్నారు చేసి కూడా. ఒక్క రోజు కూడా వెళ్ళాలి ఈ సంవత్సరం.
అవును, వెళ్ళా. బాగున్నాయా
తిన బాగుంది
పిల్లలు? కానీ
క్యారెట్.
మిరగాయ మెత్తపడిపోయి తిను.
అసలు ముందు తినాల్సింది ఇది. వచ్చేసారు.
చింతలే రోడ్డు జాగ్రత్తగా వచ్చావా? రోడ్డు జాగ్రత్తగా వచ్చావా?
చేతులు కడుక్కోండి.
రోజు లబ్బర్లు బాగొడుతుందండి. ఎలా ఒక్కజాడేసి పంపించాను లబ్బర్లు లేక.
రండి రండి రండి.
ఏమిటి అది? ఏంది రెడ్ ఇడ్లీ ఉంది?
కిడ్నీలు అమ్మాయి నాయే. తీసుకోండి.
అదే
ఇది
అమ్మ మమ్మీ
రోజు ఎట్టా కదా అమ్మ ఉంటుంది.
Beetroot idli. Beetroot carrot? బీట్రూటే.
తినండి, తీసుకోండి తీసుకోండి.
బీట్రూట్ ఇడ్లీ.
ఎవరు ప్లేస్ కాడ వెళ్ళిపోయి కూర్చోండి.
ఏనామనిమ్మా
నా మొహం బాగాలేదా? బాగాలేదా? సరే మీరు తింటా ఉండండి, ఈ
నువ్వు కూడా రాసుకుంటావా?
నాకొద్దు.
లోపు నేను మొహం కడుక్కొచ్చుకుంటా.
తినండి తినండి, ఎలాండి ఎలాండి. ఇదండి ఈ ఇడ్లీలో డిఫెక్ట్ ఉంది కొంచెం. ఏంటంటే ఈ తోటకూర ఇడ్లీ ఏదైతే ఉందో దాన్ని తోటకూరను ఉడికించి మిక్సీకి వేయాల్సింది, కొంచెం పచ్చివాసన వస్తుంది.
వచ్చిందా?
అదొక్కటే డిఫెక్ట్. కదమదంతా బ్రహ్మాండంగా ఉందన్నమాట.
పప్పులు అయిపోయినాయా? ఎత్తుకెళ్ళినాయి
నాయి అయిపోయింది. అది అయిపోయింది. నేను దాని తీసుకెళ్తా.
ఏం సీరియల్ సేవ్ చేసింది ప్రార్థన? ఏ ఇడ్లీ బాగున్నాయి చెప్పండి.
ఇది బీట్రూట్ ఇడ్లీయా?
Root beat.
Root beta.
అట్ట తిని అట్ట వెళ్ళిపోవాలంతే. ఎంత ఫాస్ట్గా వచ్చా అంత ఫాస్ట్గా వెళ్ళిపోవాలి తిని. కడుగు నీ సౌందర్యమైన ముఖం చూద్దాం. బీట్రూట్ రాసుకుంటే ఎర్రగొస్తారా?
వస్తారండి.
అదిగో నీ ఎరుపు మొత్తం పోతుంది.
నువ్వు అటానమాగా నలుపు అంతా పోవాలి. పాపం నిజంగా ఏం నల్ల కాకుండా అంటున్నారు, ఇంత నల్లగా వచ్చేసేవి నన్ను.
సబ్బు కూడా ఎర్రగైపోయింది నురుగు.
చల్లగా వచ్చారా?
లైట్లు ఆపేయండి అమ్మ, ఇంట్లో అమ్మ వస్తుంది. అమ్మ వెళ్తురే సరిపోయిద్ది. ఇంకా కడుగు కడుగు.
చీకటైతే మెరస్తాను, పొగులు కూడా మెరస్తానా?
అవును, లైట్లు కిటికీలన్నీ తలుపులన్నీ వేసేసేస్తే మెరుపు వచ్చింది కదా. అయిందా? చూపించుటు.
ఉండు, కండతో శుభ్రం తుడుచుకొని.
ఓయ్, తేడా వచ్చింది
నిజంగా వచ్చిందా?
నిజంగా.
సీరియల్చి నేను ఎక్కడున్నానమ్మా? నిజంగా రంగు వచ్చానా? నిజంగా
వచ్చావు కాంతివంతంగా.
ఇంటికాడుంటే వచ్చింది పని.
పర్లా, కొంచెం పర్లా పర్లా.
వీడియో స్టార్టింగ్లో ఉన్న మొహానికి మొహానికి తేడా చూపి ఒక్కసారి ఫోటో వేసి.
లేదు
లేదా? సరేలే, రంగు చూసుకుంటే ఎట్టా? అదండి సంగతి. ఈరోజు పని మానడం వల్ల అయితే ఇలా అయితే గడిచిపోయింది సరదాగా. నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. రోజు హడావిడిగా వెళ్ళిపోయేదాన్ని, ఇంటి దగ్గర ఉన్నాను కదా దానివల్ల.
నీ పిల్లకు చూపియాము ఒకసారి.
చింతల్లి పిల్లకంట చూపి ఒకసారి.
ఓకే ఓకే.
బాగుంది. ఈ వీడియోకైతే ఇంతేనండి. వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
బాయ్.